అత్తా కోడళ్ళు కలిసి ఉంటే కలదు సుఖం. ఆలు మొగలు ఇద్దరూ ఇద్దరే. ఎవడి గోల వాడిది, ఎవరికి వారే యమునా తీరే. సోలో బ్రతుకే సో బెటర్. పెద్దలు మారాలి. నా సామిరంగా. అంతం కాదిది ఆరంభం.
ఒకే ఒక జీవితం, కలిసుందాం రా.
సంసారం ఒక చదరంగం, సుఖదుఖాలు. కన్న కొడుకు మట్టిలో మాణిక్యం, పచ్చని కాపురం, సర్దుకుపోదాం రండి.
సఖీ నువ్వు లేక నేను లేను. అమ్మ మనసు గాయం. మంచి మనిషి, మంచికి మరో పేరు గుంటూరు కారం. ఆ ఒక్కటి అడక్కు.
ఓరి దేవుడా, నీ మనసు నాకు తెలుసు. 100% లవ్. మంచి రోజులొచ్చాయి. అత్తగారు జిందాబాద్. అత్తారింటికి దారేది.
బామ్మ మాట బంగారు బాట, వేదం ఆణిముత్యాలు. రచ్చ. Like, share, subscribe.